రోడ్ సైడ్ టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే ఈ క్రిస్పీ దోశని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని, పావు కప్పు మినపగుళ్ళని, పావు కప్పు పచ్చిశనగపప్పుని, ఒక టీ స్పూన్ మెంతులను కూడా వేసేసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత ఇవి చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇంకొక గిన్నెలోకి పావు కప్పు లావుగా ఉండే అటుకులను వేసుకొని ఒకసారి కడిగేసి మీరు తాగే మంచినీళ్ళను పోసుకొని పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. పది నిమిషాల తర్వాత అటుకులు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు బియ్యం పప్పుల్లో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ నానబెట్టుకున్న అటుకులను వేసేసి ఇవన్నీ కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని వీటిని మిక్సీ జార్లోకి సరిపడా వేసుకొని తగినన్ని నీళ్ళను వేసుకుంటూ కొంచెం లైట్గా బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులను కూడా గ్రైండ్ చేసుకొని ఇదే గిన్నెలోకి తీసుకొని మీ చేత్తోనే ఈ పిండిని కనీసం రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి చక్కగా పులుస్తుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎనిమిది గంటల తర్వాత చూస్తే పిండి చూసారా చక్కగా పొంగి ఈ విధంగా పులుసు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పిండిని ఎలా పడితే అలా కలుపుకుండా గరిటతో ఒకే డైరెక్షన్లో కలుపుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే నాలుగైదు రోజుల పాటు యూస్ చేసుకోవచ్చు. ఈ పిండిలోకి రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ చక్కెరని, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వని వేసుకొని బాగా కలుపుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళని కూడా వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత పిండి కొంచెం ఈ విధంగా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు దోశల పెనాన్ని వేడి చేసుకొని పెనం బాగా వేడైన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని పలచగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. దోశని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని దోశల పైన అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఈవెన్గా ఎర్రగా కాలే విధంగా కాల్చుకోవాలి. దోశ ఇలా చక్కగా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకోండి. చిన్న చిన్న టిప్స్ అలాగే డీటెయిల్డ్ రెసిపీ కోసం ఈ వీడియో టైటిల్ పైన ఉన్న ప్లే బటన్ మీద క్లిక్ చేశారంటే మీకు చక్కగా ఫుల్ డీటెయిల్డ్ వీడియోతో పాటు చట్నీ రెసిపీ కూడా ఓపెన్ అయిపోతుంది. Thank you.